క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విందామా? దేవుని వాక్యం చదువుకుందాం. రెండవ కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. నా కృప నీకు చాలును, నా కృప నీకు చాలును. ఒకరోజు నేను చాలా అలసిపోయి ఉన్నాను, చాలా అలసటగా ఉంది, చాలా నీరసంగా ఉంది. ఆ సమయంలో హఠాత్తుగా మెరుపు మెరిసినట్లుగా ఈ వాక్యం నా మనసులో మెదిలింది. అదేమిటంటే, నా కృప నీకు చాలు. వెంటనే బైబిల్ తీసి చూసేసరికి ఆ మాట స్పష్టంగా కనిపిస్తుంది, నా కృప నీకు చాలు. నిజమే, ఆ సమయంలో ఆ మాట ద్వారా చాలా సంతోషం కలిగింది. అబ్రహాము తన జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఎందుకు అంత సంతోషంగా ఉండేవాడో అప్పుడు అర్థమైంది. అపనమ్మకం ఉందని కూడా ఒక్కోసారి మనకి అనిపించదు. ఆ క్షణంలో ఎలా అనిపిస్తుందంటే, ఒక్కొక్కసారి మన పరిస్థితులను బట్టి అపనమ్మకం వచ్చినప్పుడు మనం కొన్ని విషయాల్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఒకసారి ఒక చిన్న చేపకి దాహం వేసిందంట. అది తానున్నటువంటి ఆ చెరువులో నీళ్లు తాను తాగితే ఆ చెరువులో ఉన్న నీళ్ళన్నీ అయిపోతాయేమో, ఇక వేరేవారు తాగడానికి ఏమీ ఉండవేమో అని భయపడిందంట. ఇలాగే ఉంటుంది మన పరిస్థితి కూడా చాలాసార్లు. అయితే ఆ చెరువు అంటుంది, ఓ చిన్న చేప, నీ దాహం తీర్చుకో, నాలోని నీళ్లు నీకు చాలు. లేక ఏడు సంవత్సరాల సమృద్ధి తర్వాత ఓ చిట్టెలుక తాను కరువుతో చనిపోతానేమోనని భయపడినట్టుంటుంది. ఎందుకంటే మన జీవితంలో చాలా సమయాల్లో మనకు ఎదురయ్యే పరిస్థితుల మధ్యలో ఇలాంటి అపనమ్మకమే మనకు ఎదురవుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ప్రభు మనతో అంటూ ఉన్నాడు, ఓ సహోదరుడా సహోదరి, దిగులు పడకు, నా ధాన్యపు కొట్లలో ఉన్నటువంటి సమృద్ధితో నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి ఒక వ్యక్తి ఒక పర్వతం మీద నిలబడి అనుకుంటున్నాడంట, నేను గనక ఈ గాలిని పీల్చుకుంటే వాతావరణంలో ఆక్సిజన్ అంతా అయిపోతుందేమో, ఇక భూమి మీద మనుషులెవరు పీల్చడానికి గాలి ఉండదేమో అనుకుంటున్నాడంట. అప్పుడు ఆ పర్వతం అందంట, ఆ భూమి అందంట, ఓ మనిషి, నీ ఇష్టం వచ్చినంత గాలితో నీ ఊపిరితిత్తులు నింపుకో, నా చుట్టూ ఆవరించి ఉన్న వాతావరణం నీకు సరిపోతుందని. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, నమ్మకముంచండి. కొంచెంపాటి విశ్వాసం మీ హృదయాలని పరలోకానికి తీసుకెళ్తుంది. గొప్ప విశ్వాసం అయితే పరలోకాన్ని మీ హృదయాల్లోకి తీసుకొస్తుంది. ఘనకార్యాలు చేయించే గొప్ప కృప దేవునిది. హృదయాన్ని ముంచెత్తే కెరటాలు, ఊపిరాడనీయని పెనుగాలులు, అలవిగాని విపరీతాలు కూడి వచ్చిన దేవుని కృప మాత్రమే చాలు. చిన్న పనుల్ని చేసినట్టే గొప్ప కృప దేవునిది. చిరాకు పెట్టే చిన్న చిన్న దిగుళ్ళు, జోరీగల హోరు పెట్టే శోధనలు, మనశ్శాంతిని పాడు చేసే ముళ్ళు అన్నింటినీ కుదురుపాటు చేస్తుంది దేవుని కృప. పరలోకపు ఐశ్వర్యంలో మన పేరున చాలా మొత్తం ఉంది. విశ్వాసాన్ని చూపించి ఆ సంపదను మనం తీసుకోవచ్చు, ఇష్టం వచ్చినంత పొందుకోవచ్చు. కనుక దేవుని బిడ్డలారా, అలాంటి సర్వసమృద్ధిని, సకల ఐశ్వర్యాలకి నిలయమైన దేవుడు, సమస్తమైన ఈవులకి ఆయనే ఆధారమై ఉన్నవాడు గనుక మన జీవితాల్లో ఆయన కృపతో మనం ముందుకు కొనసాగుతూ మన దైనందిన జీవితంలో ఆయన సమృద్ధి అయిన కృపలో నుంచి ఆశీర్వదించబడుతూ, దీవించబడుతూ, ఆ కృపను ఆస్వాదిస్తూ, అనుభవిస్తూ ముందుకు సాగిపోదాం. అట్టి అనుభవంలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించునుగాక. ఆమేన్. ప్రియ పరలోకపు తండ్రి, ఈ చిరు సందేశాన్ని విన్న మా ప్రియ బిడ్డలను ఆశీర్వదించండి. నీ కృప ఎంత అద్భుతమైనదో, అపారమైనదో, విస్తారమైనదో వారు గ్రహించుటకు సహాయం చేయండి. నాయన, సముద్రంలోని నీళ్ళన్నీ ఇంకిపోవచ్చు, కానీ నీ కృప ఇంకా మిగిలే ఉంటుంది నాయన. ఎవరు అనుభవించినా తరగనంత కృప, కృపా మహదైశ్వర్యం నీలో ఉంది కనుక నీ కృప ద్వారా వారి జీవితాల్లో సంతృప్తి చెందుతూ, నీ కృప ద్వారా అన్ని బలహీనతల్ని జయిస్తూ, నీ కృప ద్వారా అన్నిటిపైన విజయాన్ని సాధిస్తూ ముందుకు సాగే భాగ్యాన్ని మా ప్రియబిడ్డలందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడిగి వేడుకుని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని కృపా సత్య సమాధానాలు మీ అందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.